శాంతంగా కూర్చో, ఒక లోతైన శ్వాస తీసుకో. ఈ క్షణం నీది. ఈ శబ్దంతో నిండిన ప్రపంచంలో ఎక్కడ చూసినా తొందర, ఒత్తిడి, భయం. కాని ఒక ప్రశ్న వేసుకో, నేను ఎప్పుడైనా నిశ్శబ్దంగా ఉన్నానా? మన మనసు రోజంతా పరిగెడుతూ ఉంటుంది. పని, ఫోన్ నోటిఫికేషన్లు, సోషల్ మీడియా, ఆందోళనలు, ఇవన్నీ మన అంతరంగాన్ని నిశ్శబ్దంగా తినేస్తున్నాయి. కాని ధ్యానం అనే ఒక శక్తి ఉంది. అది నీలోని తుఫాన్ని ఆపి నీలోని సముద్రాన్ని మళ్లీ ప్రశాంతంగా చేస్తుంది. ధ్యానమంటే కేవలం కళ్ళు మూసుకోవడం కాదు. అది నీతో నీకే మాట్లాడుకునే క్షణం. నీ ఆలోచనలను గమనించడం, నీ మనసులోని శబ్దాన్ని వినడం మరియు ఆ శబ్దం మెల్లగా శాంతంగా మారేదాన్ని అనుభవించడం. రోజూ 10 నిమిషాలు మాత్రమే కూర్చో, ఎటువంటి శబ్దం లేకుండా. కేవలం నీ శ్వాసను గమనించు. నువ్వు గమనిస్తావు, నీ ఆలోచనలు నెమ్మదిగా నిశ్శబ్దంగా మారుతున్నాయని. నీ మనసు తేలిగ్గా మారుతుంది. నీ హృదయం ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం మనసుకు మాత్రమే కాదు, జీవితం మొత్తం మార్చే శక్తి. ఇది నీ దృష్టిని పదునుపరుస్తుంది, నీ భయాలను తగ్గిస్తుంది, నీ ఆలోచనలను సవ్యంగా నడిపిస్తుంది. ముఖ్యంగా నిన్ను నీవు తిరిగి కనుగొనడానికి సహాయం చేస్తుంది. జీవితంలోని చిన్న సమస్యలు పెద్దవిగా కనిపిస్తాయి. కాని నిశ్శబ్దం నీలో పెరిగినప్పుడు ఆ సమస్యలు కూడా చిన్నవైపోతాయి. ధ్యానం అనేది ఒక మైండ్ రీసెట్ బటన్ లాంటిది. రోజుకు కొన్ని నిమిషాలు మాత్రమే అవసరం, కాని ఆ ప్రభావం జీవితాంతం ఉంటుంది. మనం ఎప్పుడూ బయట శాంతిని వెతుకుతాం, కాని అసలు శాంతి మనలోనే ఉంది. నీ ఆలోచనల తుఫాను ఆగినప్పుడు నీ ఆత్మ నీతో మాట్లాడుతుంది. అదే నిజమైన ధ్యానం, అదే శక్తి. గుర్తుంచుకో, బయట ఉన్న ప్రపంచాన్ని గెలిచే ముందు నీలోని ప్రపంచాన్ని గెలవాలి. నేడు ప్రారంభించు. నిశ్శబ్దంగా కూర్చో, శ్వాస తీసుకో, నీలోని శక్తిని గుర్తించు. నువ్వు మారితే నీ జీవితం మారిపోతుంది. ప్రార్థన మరియు ఇలాంటి ఆత్మబలం, ప్రేరణ మరియు జీవిత మార్గదర్శక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. నీ ఆత్మ ప్రయాణం ఇప్పుడు ప్రారంభమవుతుంది. నిశ్శబ్దం మనసును శక్తివంతం చేస్తుంది. శక్తివంతమైన మనసు జీవితం మార్చేస్తుంది.